కెరీర్ స్టార్టింగ్ నుంచి బ్రేక్ లేని బండిలా ఓ రేంజ్ లో దూసుకుపోతోంది sreeleela. ఆమె స్పీడ్ కు మిగతా యంగ్ హీరోయిన్లు ఎక్కడో ఉండిపోయారు. కానీ guntur kaaram తర్వాత స్లో అయిపోయింది అమ్మడు. అయితే ఇప్పుడు మళ్ళీ వరుస ఆఫర్స్ పట్టేస్తోంది. ధమాకా సినిమా తర్వాత sreeleelaకు మామూలుగా ఆఫర్లు రాలేదు. ఏకంగా సూపర్ స్టార్ mahesh babu, నందమూరి నటసింహం బాలకృష్ణ సినిమాలతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలతో ఛాన్స్ కొట్టేసింది. దీంతో నెలకు సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ యంగ్ బ్యూటీ. కానీ సరైన సక్సెస్లు మాత్రం అందుకోలేకపోయింది. వరుస ఆఫర్లు కొట్టేసిన sreeleela తన పాత్రకు ఇంపార్టెన్స్ ఉన్న సినిమాలు చేయలేకపోయింది. ఒక్క భగవంత్ కేసరిలో మాత్రమే ఇంపార్టెన్స్ ఉన్న రోల్ చేసింది. చివరగా చేసిన guntur kaaram కూడా అమ్మడికి పెద్దగా కలిసి రాలేదు. అక్కడి నుంచి కాస్త సైలెంట్ అయిపోయింది sreeleela. ప్రస్తుతం పవన్ తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే అమ్మడి చేతిలో ఉందని చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది sreeleela. వరుస ఆఫర్లు దక్కించుకుంటూ సినిమాల కౌంటు పెంచుకుంటూ పోతోంది. రీసెంట్ గా మరోసారి ధమాకా కాంబో రిపీట్ చేస్తూ రవితేజ 75వ సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. ఇక ఇప్పుడు nithim సినిమాలో నటిస్తున్నట్లుగా క్లారిటీ వచ్చేసింది. వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే సినిమా చేస్తున్నాడు nithim. అయితే ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు అనే విషయంలో క్లారిటీ లేకుండా పోయింది. ఎందుకంటే ముందుగా రష్మికను ఈ సినిమాలో హీరోయిన్ గా అనుకున్నారు. కానీ డేట్స్ కుదరకపోవడంతో రష్మిక తప్పుకుంది. ఆ తర్వాత sreeleela పేరు వినిపించినప్పటికీ అధికారిక ప్రకటన రాలేదు. ఇక తాజాగా ఇప్పుడు sreeleela బర్త్డే సందర్భంగా ఆమె లేడీ బాస్ నీరా వాసుదేవ్ పాత్రలో నటిస్తున్నట్లుగా గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. మొత్తంగా sreeleela చేతిలో ప్రస్తుతం 3 సినిమాలున్నాయని చెప్పాలి.